ఒక్క ఛాన్స్ అని చెప్పి రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన జగన్కు మరో ఛాన్స్ ఇస్తే ఏపీని మరింత అంధకారంలోకి తీసుకెళ్తారని మాజీ మంత్రి నక్కా ఆనందబాబు హెచ్చరించారు. బాపట్ల జిల్లా వేమూరు తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆనందబాబు వైకాపా వైఫల్యాలను ఎండగడుతూ ప్రచారం సాగిస్తున్నారు. జగన్ పాలనలో దళితులపై నిత్యం దాడులు జరిగాయని, దశాబ్దాల క్రితం ఆగిపోయిన శిరోముండనాలు మళ్లీ మొదలయ్యాయని మండిపడ్డారు. N.D.A. కూటమి గెలవడం, చంద్రబాబు ముఖ్యమంత్రి కావడం ఖాయమంటున్న ఆనందబాబుతో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం నుంచి N.D.A. కూటమి అభ్యర్థిగా మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు పోటీ చేస్తున్నారు. ప్రజల్లోకి తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ పథకాలతో పాటుగా N.D.A. ప్రభుత్వం అమలు చేయబోయేటువంటి కార్యక్రమాలను వివరిస్తూ ఆయన ప్రజలను ఓట్లు అభ్యర్థిస్తున్నారు. ఏ అంశాలు ఎన్నికల్లో ప్రభావితం చేయబోతున్నాయో ఆనందబాబు మాటలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఐదేళ్ల పాలన పట్ల ప్రజలేమనుకుంటున్నారు? గ్రామాల్లో ఎలాంటి స్వాగతం మీకు పలుకుతున్నారు? వాళ్ళు ఏం చెప్తున్నారు? ప్రధానంగా
విపరీతమైనటువంటి ఎండల్లో నేను ప్రచారం చేస్తా ఉన్నాను. ప్రజలు కూడా బయటకు వచ్చి అదేవిధంగా ఆత్మీయంగా స్వాగతం పలుకుతా ఉన్నారు. మేము ఉన్నప్పుడు ఐదేళ్లలో చేసిన అభివృద్ధి, వేమూరు నియోజకవర్గం ఏర్పడ్డాక జరగనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నేను చేశాను చేశాననే తృప్తి నాకుంది. ఇవాళ వాళ్ళ వాళ్ళు కనిపిస్తా ఉన్నారు. ఒకసారి నేను ఓడిపోయిన తర్వాత నేనేం చేశాను అనేది గుర్తుకొచ్చింది. ఆ సంతృప్తి అనేది నేను వచ్చినప్పుడు కన కనపడతా ఉన్నారు, వ్యక్తపరుస్తా ఉన్నారు.
ఐదేళ్లలో వేమూరు నియోజకవర్గం పరంగా చూసుకుంటే ఎలాంటి విధ్వంసం జరిగింది ఈ ప్రాంతంలో? ప్రధానంగా ఇసుక దోపిడీ అయితే ఇష్టారాజ్యంగా జరిగిన పరిస్థితి. మొత్తం ఆ ఒక పచ్చని పంటలతో ఒక ప్రశాంతమైన వాతావరణ ప్రాంతాన్ని కూడా ఎలా తయారు చేశారు ఈ వైసీపీ పాలకులు?
ఐదేళ్లలో ఇక జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైసీపీ చేసిన అభివృద్ధి అంటే శూన్యం, అభివృద్ధి శూన్యం, అవినీతి విపరీతం. అందుకనే వెళ్ళిపోయారు. ఇప్పుడు నా మూడు సార్లు నా మీద పోటీ చేసిన ఆయన నాలుగోసారి ఎందుకు పోటీ చేయలేదు? నేను చేసిన శాఖకే మంత్రిగా చేస్తా ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ పోటీ చేయాలి కదా. నువ్వు ఆయన ఏం చేశాడు, నేను చూడు ఇది చేశాను, నేను ఇవాళ చెప్తున్నాను, నేను వచ్చానంటే ఏ ఊరికి పోయినా నా బ్రాండ్ కనపడిద్ది ఇక్కడ, ఇది నేను చేశాను, ఈ అభివృద్ధి నేను చేశానని చెప్పలేరు కాబట్టి పారిపోయారు. ఒక ఇన్ఛార్జిగా ఉండే భ్రష్టు పట్టిపోయినటువంటి వ్యక్తుల్ని వాళ్ళ భాగవతం ఇక్కడ ప్రజలకు తెలియదు అని చెప్పి తీసుకొచ్చి ఎడబెట్టారు. ఇసుక దందా అయితే ఓ కోటాను కోట్లు, వందల కోట్లు, కింద స్థాయి గల్లీ నాయకుడి దగ్గర నుంచి సీఎం దాకా వాటాలు. ఏడకి ఇసుక ట్రాక్టర్ రావాలంటే రెండు వేల రూపాయలకు వచ్చేది, ఇవాళ ఎనిమిది వేలు అన్నాడు. లేదు, ఎవడి జేబులో పోతున్నాయి? ముఖ్యమంత్రి ఇంట్లో తాడేపల్లి ప్యాలెస్ దగ్గర నుంచి ఇక్కడ స్థానికంగా ఉండే నాయకులు, ఎమ్మెల్యేలు మొత్తం పంచుకుంటా ఉన్నారు. భవన నిర్మాణ కార్మికులు నాశనం అయిపోయారు. వాళ్ళు అర్ధాకలితో అల్లాడుతా ఉన్నారు. దాదాపు నలభై లక్షల కుటుంబాలు పనులు లేక.
ప్రధానంగా రాష్ట్రంలో రాజ్యాంగ హక్కుల ఉల్లంఘన జరుగుతున్న పరిస్థితి, ప్రజాస్వామ్య పూర్తికి విరుద్ధంగా కూడా పాలన సాగిస్తున్న పరిస్థితి, వీటిపైన పోరాడుతూ వస్తున్నారు. మరి అవన్నీ కూడా దళితులపైన దాడులు కావచ్చు, వాళ్ళపైన దమనకాండలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇవి ఎలా ఈ ఎన్నికల ప్రభావం చూపబోతున్నాయి?
రావాలి జగన్, కావాలి జగన్ అని ఎగబడి ఓట్లేశారు. ఇవాళ వాళ్ళ ఆశలు అడియాశలు చేశాడు. ముఖ్యంగా దళితుల్ని ఎప్పుడో మర్చిపోయినటువంటి శిరోముండాలు మొదలైంది. అత్యాచారాలు, హత్యలు, దాడులు భారతదేశంలో ఎక్కడా జరగనటువంటి విధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో జరిగినాయి, జరిపించాడు. ఆ విధంగా ప్రోత్సహించారు నాయకులు కానీ వాళ్ళ అధినాయకత్వం కానీ. అత్యధికంగా ఓట్లేసి ప్రేమించి గెలిపించిన వాళ్ళని అధపాతాళాన్ని తొక్కాడు. రాజ్యాంగాన్ని అడుగడుగున ప్రతిరోజు అవహేళన చేశారు, అవమానించారు, భవిష్యత్తు లేకుండా చేశాడు. ఈ రాష్ట్రానికి నాశనం చేసి వదిలిపెట్టాడు. ఈ మహానుభావుడు చేసిన పది పన్నెండు లక్షల కోట్ల అప్పు అంతా కూడా ఓ పక్కన సరి చేసుకుంటూ మళ్ళీ ఎన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి పరిపాలన మాత్రం అతని కోసం, అతని మీద ఉన్న కేసులు వేగవంతం కాకుండా విచారణ తప్పించుకోవడం కోసం ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకుంటున్నాడు.
ఇప్పుడు పట్టిసీమ ప్రాజెక్ట్ తీసుకొచ్చి నీళ్ళు ఇచ్చిన పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టడము, సాగునీటి పరంగా ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయి? జనాలు అయితే ఆ డ్రైనేజీ నీళ్లు పైపులలో తోడేసి మోటార్లు వేసుకొని రాత్రి పగలు కూడా శ్రమించాల్సిన పరిస్థితి పంటలు కాపాడుకునేందుకు. గతంలో ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి కనిపించింది అసలు?
పట్టిసీమ అని చెప్పి అది తొమ్మిది నెలల్లో పూర్తి చేసి ఇమ్మీడియట్ గా డెల్టాకి నీళ్లు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. నాలుగేళ్లు బ్రహ్మాండంగా వినియోగించుకున్నాం మా ప్రాంతంలో ప్రజలు. దిగుబడి కూడా అత్యధిక దిగుబడి వచ్చింది ఆ నాలుగేళ్లు. ఇలా పట్టిసీమ గేట్లు తీయకుండా పంపులు ఆడించకుండా నాశనం చేశాడు. నాలుగేళ్లు కూడా నీళ్లు ఇవ్వాల. మొన్న తప్పనిసరి పరిస్థితి ఓపెన్ చేస్తే రెండు పంపులు బంద్ చేసినాయి. విధ్వంసం అసలు వీడి బతికే విధ్వంసం అండి. నేరపూరిత మనస్తత్వం, నేర ఆలోచనలు, ఏ విధంగా విధ్వంసం చేయాలి, కన్స్ట్రక్షన్ థింకింగ్ అనేది అసలు లేదు ముఖ్యమంత్రికి. ఎదుటోడు చేశాడంటే నేను జడగొట్టాలి, నాశనం చేయాలి, ఇదే విధానంతో పోతా ఉన్నాడు.
తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత చేపట్టబోయే కార్యక్రమాలు ప్రధానంగా సూపర్ సిక్స్ సంబంధించి ఎట్లా ప్రజల దాన్ని తీసుకుంటున్నారు, ఎలాంటి వాళ్ళు రిసీవ్ చేసుకుంటున్నారు అవి ఈ అంశాలని? హామీ
బ్రహ్మాండంగా తీసుకుంటున్నారు. సూపర్ సిక్స్ పథకాలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి రెండు రోజుల క్రితం మేనిఫెస్టో మళ్ళా ప్రకటించాడు. ఆ పాత అమల్లో ఉన్నాయో ప్రకటించాడు. మా సూపర్ సిక్స్ స్కీములు దానికంటే డబుల్ త్రిబుల్ బెనిఫిట్ ఇవ్వబోతా ఉన్నాయి. ఇంకా పూర్తి స్థాయి మేనిఫెస్టో రేపు ఎల్లుండి రాబోతా ఉంది. పెన్షన్ గతంలోనే రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. సూపర్ సిక్స్ పథకాలు తీసుకెళ్ళాం, బ్రహ్మాండంగా ఆదరణ చూపిస్తా ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన స్కీములన్నీ కూడా కొన్ని పేర్లు మార్చడం తప్ప ఏమీ లేదు. విద్యా దీవెన, వసతి దీవెన ఏంది, పేర్లు మార్చినాయి కదా. గతంలో ఉన్న స్కాలర్షిప్లు, ఫీ రియంబర్స్మెంట్లకే పేర్లు మార్చిపెట్టాడు. దానివల్ల డ్రాప్ అవుట్స్ పెరిగింది. తల్లుల ఖాతాలకు వేసి డబ్బులు పిల్లల జీవితాలు తాడుకున్నాడు.
ఈ బెదిరింపులతో వచ్చే ఎన్నికల్లో గెలవడానికి కూడా వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్ఆర్ఐని కూడా మీ మీకు అపోనెంట్ గా పోటీ చేస్తున్నటువంటి వైసీపీ అభ్యర్థి బెదిరించిన పరిస్థితి.
ఐదేళ్లు ఈ మూర్ఖుడితో పోరాటం చేశాం. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎన్నో కష్టాలు కోర్చి, శ్రమలు కోర్చి వీడు పెట్టే అక్రమ కేసులు, నిర్బంధాలు అన్నింటినీ తట్టుకొని నిలబడ్డాం. ఇలా ప్రజలు మా వెంట వచ్చారు. ఖచ్చితంగా రేపు ఎలక్షన్లో రాబోతా ఉన్నారు. తరిమి తరిమి కొట్టబోతా ఉన్నారు.
వైసీపీ విధ్వంస పాలనకు ప్రజలు చరమగీతం పాడేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి నక్కా ఆనందబాబు చెప్తున్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణ చంద్రశేఖర్, ETV News, Vemuru, బాపట్ల జిల్లా.